అభివృద్ధి అనేది, సంక్షేమం అనేది నిరంతర ప్రక్రియ. ఏ ప్రభుత్వం వచ్చినా పేదవానికి ఆశ ఉంటుంది, సంక్షేమాన్ని అందించే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే కమిట్మెంట్ కూడా ఆ ప్రభుత్వానికి ఉండానే ఉంటుంది. సో రాజకీయాలు ఈరోజు కొత్త కాదు. మేము సుమారు అరవై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఓడితేమి, గెలుస్తేమి, గెలుస్తేమి, ఓడితేమి. కానీ ప్రజలతో ఉండి, ప్రజలతో మమేకమై, ప్రజల యొక్క సాధక బాధకాలు తెలుసుకొని వారికి ఏమి కావాలనేది కనీసం వాళ్ళు పది అడిగితే మనం ఐదు చేసినా మన జన్మ తరిస్తుంది. సో డయాలసిస్ సెంటర్ మన నర్సాపూర్ కావాలి, బ్లడ్ బ్యాంక్ నర్సాపూర్కు డయాలసిస్ సెంటర్ కావాలి. అంటే చప్పట్లు కొడుతున్నట్టు నా మీద బరువు పెడుతున్నాను అనమాట. అదిగో చప్పట్లు కొడుతున్నా అర్థమైపోయింది నా మీద బరువు పెడుతున్నా చెప్పేసి. ఏం తల్లి? సో మీకు బ్లడ్ బ్యాంక్ కావాలి, డయాలసిస్ సెంటర్ కావాలి, అంబులెన్స్ ఉన్నాయి అన్ని అన్ని మండలాలు ఉన్నాయా?
సెవెంటీ ఫైవ్ మన దగ్గర ఏమైందంటే hundred bedded hospital seventy five అయింది. దాన్ని ఏమో హండ్రెడ్ వన్ ఫిఫ్టీ చేసి మనకు దాని ఆక్సిజన్ ప్లాంట్ యాభై లక్షలతో శాంక్షన్ అయింది. అది
సరే, అవన్నీ సంతోషంగానే రాతపూర్వకంగానే. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్న ఏంది అంటే, మీ దగ్గర ప్రతి మండల్కు వన్ జీరో ఎయిట్ ఉన్నదా అని అడిగా. జిల్లా మండలంలో how many mandals you have? Twenty mandals. You are falling short of eight one zero eight, am I right? ఇంకా నూట ఎనిమిది కావాలి, ఇంకా ఎనిమిది కావాలి మన మెదక్ జిల్లాకు. ప్రతి వార్డులో యావత్ తెలంగాణలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రత్యేకంగా మెదక్ జిల్లాలో ఈనాటికి లక్షా తొంభై ఎనిమిది వేల దరఖాస్తులు ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగం స్వీకరించింది. ఈ రోజుతోటి సుమారు రెండు లక్షల ఇరవై ఐదు రెండు లక్షల ముప్పై వేల దరఖాస్తులు స్వీకరిస్తుంది. రకరకాల అంశాలు ఉన్నాయి. యంత్రాంగం తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ యంత్రాంగం కలెక్టర్ గారి నాయకత్వంలో చక్కగా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వచ్చింది. ఇకపోతే వ్యవస్థ అనేది శాశ్వతము. వ్యవస్థ అంటే ఏంటి? ప్రభుత్వము శాశ్వతము. మనుషులు మారుతుంటారు, పార్టీలు మారుతుంటాయి, వ్యవస్థ మాత్రం కొనసాగాలి. వ్యవస్థ కొనసాగినప్పుడు ప్రాంతానికి, గ్రామానికి, ప్రాంతానికి, రాష్ట్రానికి, సమాజానికి మేలు జరిగే రీతిగా విధంగా మనం పనిచేయాలి.
అరవై సంవత్సరాలు కోరి పోరాడి కోరి మళ్ళీ త్యాగాలతోటి తెచ్చుకున్న తెలంగాణ ఇది. తెలంగాణలో ప్రధానంగా మన అంశం ఏముంది అరవై తొమ్మిది ఎడ్యుకేషన్లో? ఉద్యోగాలు.
పార్టీ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలను ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ప్రభుత్వం ప్రజల దగ్గరికి రావాలని ఒక ఆలోచనతో ప్రభు ప్రజాపాలన తీసుకొని వస్తూ మరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహిస్తూ రావడం జరిగింది. చాలా గ్రామ సభలు మేము కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ రోజు ప్రభుత్వం ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు తీర్చడంలో పిటిషన్స్ తీసుకుంటా ఉన్నారు కాబట్టి దాన్ని మేము కూడా తప్పకుండా స్వాగతిస్తాం, సహకరిస్తామని చెప్పేసి కూడా నేను మంత్రి గారికి సభ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలన్నీ కూడా తీర్చడానికి ఈ రోజు ప్రభుత్వం ఈ యొక్క వేదికగా మరి వాడుతా ఉంది కాబట్టి ఈ వేదిక ద్వారా ప్రజలు ఏవైతే మన పిటిషన్స్ ఇవ్వడం జరుగుతా ఉందో అప్పుడు కూడా శాతవాహన కాలేజ్ యూనివర్సిటీని మనం జత చేసినప్పుడు అప్పుడు కూడా మేము పోరాటం జరిగింది. అమ్మ అన్న నేను అప్పుడు మినిస్టర్స్ గా ఉన్నా, దాన్ని అక్కడికి వెళ్లకుండా మేము ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మన జిల్లాకు సంబంధించినటువంటి నిరుద్యోగులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ప్రమోషన్ లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి దాన్ని చార్మినార్ జోన్ సిక్స్ లోకి ట్రాన్స్ఫర్ చేసే విధంగా మరి జత చేసే విధంగా చేర్పాలని మీ యొక్క సహకారం దానికి పూర్తిగా అవసరం అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మన సంగారెడ్డి జిల్లా చార్మినార్లోకి ఉంది, మరి మన మెదక్ జిల్లాను కూడా దానిలోకి చేరిస్తే బాగుంటుందని చెప్పేసి చెప్తాను. ఇంతకుముందు జోన్ సిక్స్ లో నల్గొండ, mahabubnagar అవన్నీ ఉండే, దాంట్లో నుంచి ఇప్పుడు కేవలం మన మెదక్ జిల్లాని తీసి సిరిసిల్ల జోన్ చేయడం జరిగింది కాబట్టి దాన్ని మన చార్మినార్ జోన్ కి చేర్చాలని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు చాలా వరకు రోడ్ శాంక్షన్ అయి ఉన్నాయి మన నియోజకవర్గంలో. అవన్నీ కూడా బీటీ రోడ్స్ టెండర్స్ ఎవరు ముందుకు రావట్లేదు. అవన్నీ కూడా ఈ రోజు ఈ రోడ్డు మనం వస్తున్నటువంటి రోడ్డు కూడా చూస్తున్నాం. రుస్తుంపేట నుంచి ఇప్పుడు మళ్ళీ నాగులపల్లి కలిసి అటు సికింద్రాపూర్ పోయే రోడ్డు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.